అడవి పందుల కోసం అమర్చిన విద్యుత్ వైర్లు తగులుకొని ఇద్దరు వేటగాళ్లు మృతి చెందిన సంఘటన బంగారుపాలెం మండలం బండ్లదొడ్డి గ్రామంలో మామిడితోపులో చోటు చేసుకుంది. అదే గ్రామానికి చెందిన అప్పయ్య, కుట్టి ఇరువురు అటవీ ప్రాంతంలో అటవీ జంతువులను వేటాడేందుకు వెళ్లారు. ఈ నేపథ్యంలో కొంతమంది మామిడితోపులో విద్యుత్ వైర్లను అమర్చి ఉండడాన్ని గుర్తించలేకపోవడంతో అవి కాళ్లకు తగిలి అక్కడికక్కడే వీరిద్దరూ మృతి చెందారు. ఈ విషయం సోమవారం మధ్యాహ్నం పశువుల కాపర్లు గుర్తించి స్థానిక పోలీసులకు సమాచారం అందుకున్న వెంటనే బంగారుపాలెం సీఐ కత్తి శ్రీనివాసులు సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే ఫారెస్ట్ అధికారులకు కూడా సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకుని వీరు విచారణ చేపట్టారు. రెండు మృతదేహాలు విద్యుత్ ఘాతకానికి గురై కాలిపోయినట్లు గుర్తించారు. పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను బంగారుపాలెం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఈ దినం మార్నింగ్ రాబడిన సమాచారం మేరకు పొదలమడుగు పంచాయతీ బండ్లదొడ్డి గ్రామంలో ఇద్దరు వ్యక్తులు గోవిందయ్య, కుట్టి అనేవాళ్ళు ఎలక్ట్రికల్ షాక్ తగిలి చనిపోయినారని రాబడిన సమాచారం మేరకు అక్కడ సీన్ సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళడం జరిగింది. అది బండ్లపల్లి మామిడి తోటలలో ఉంది. వీళ్ళు వీళ్ళు పందుల కోసం మామూలుగా పందుల కోసం కరెంటు పెట్టినట్లు అక్కడ కనబడతా ఉన్నది. ఇది ప్రైమరీగా దాని మీద వాళ్ళ చనిపోయిన రిలేటివ్స్తో కంప్లైంట్ తీసుకుని కేసు దర్యాప్తు చేస్తూ ఉన్నాం.